హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్పే వీడియో ఇంతకుముందు చేసిన దానిదే కంటిన్యూగా, అంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఆ వీడియోకి కంటిన్యూగానే ఈ వీడియో ఉంటుంది. ఒకసారి అది చూసిన తర్వాతనే ఇది చూడండి, మీకు కరెక్ట్గా సీక్వెన్స్ అర్థమవుతుంది. ఏంటంటే ఇది తనుజ హేటర్స్ కోసమే ఈ వీడియో చేసేది, నేను తనుజ హేటర్ కోసమే. తనుజ ఫ్యాన్స్ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన కొద్దీ నాకు ఉత్సాహం వచ్చేస్తుంది. నేను కూడా ఇప్పుడు సపోర్టర్ సపోర్టర్ సపోర్టర్స్ అంటారు కదా, నేను తనుజకి సపోర్టర్గా రివ్యూలు చేద్దామని అనుకుంటున్నాను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, తనుజకి సపోర్టర్నే నేను ఇప్పుడు చెప్తున్న. సపోర్టర్స్ అంటే తనుజ వచ్చి నన్ను సపోర్ట్ చెయ్యి, తనుజ వచ్చి నన్ను సపోర్ట్ చెయ్యి అని నన్ను అడగలేదు. నేను నిలబడినా ఇప్పుడు నేను నిలబడుతున్నా చూడండి, తనుజ కోసం చేస్తా అని చెప్పేసి ఇది సపోర్టింగ్. తనుజ అడగకుండా చేయడం అనేది సపోర్టింగ్. ఎందుకంటే అక్కడ ఒక అమ్మాయి పైన ఒక అమ్మాయి పైన ప్రతి ఒక్క రివ్యూవర్ కానీ ప్రతి సీజన్లో గుర్తుపెట్టుకోండి, ప్రతి సీజన్లో అంటే ఇప్పుడు నైన్ సీజన్లు అయినాయి, తొమ్మిది సీజన్లు, ఈ తొమ్మిది సీజన్లో కూడా ఏ అమ్మాయి టాప్ వన్ టాప్ టూ కంటెస్టెంట్స్గా నిలబడలేదు. ఒక శ్రీముఖి నిలబడింది థర్డ్ సీజన్లో. శ్రీముఖి కూడా ఒకసారి రాహుల్ సిప్లిగంజ్ పైన అతని పైన ఒక నెగిటివ్ కామెంట్ చేసినందుకు ఆమెను నెగిటివ్ కోణంలోకి వెళ్ళేసి తొక్కేసారు. అక్కడ ఆడపిల్ల కావడం వల్లనే తొక్కారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఆడపిల్ల కావడం వల్లనే గోటికాడి నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు, ఎక్కడ తప్పు దొరుకుతుందా, ఎక్కడ తప్పు దొరుకుతుందా. మ్యాక్సిమంగా ఆ అమ్మాయి తప్పు చేయకపోతేనే తప్పు చేసిందని చెప్పేసి నెగిటివ్ కామెంట్లు కానీ నెగిటివ్ పిఆర్లు కానీ బాగా చేస్తున్నారు. రివ్యూలు కూడా అదే చేస్తున్నారు. గోటికాడి నక్కల్లాగా ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఈ అమ్మాయి ఏంద్రా, ఒక అమ్మాయి ఏంద్రా టాప్ ఫైవ్లో ఉంటుంది, ఒక అమ్మాయి ఏంద్రా విన్నర్ కాబోతుంది అని సహించలేని వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది రివ్యూలు చూడండి, నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఆ అమ్మాయికి పాజిటివ్ ఉండే రివ్యూవర్స్ ఎవ్వరు కూడా లేరు. ఎందుకు ఆ అమ్మాయి అంత తప్పేం చేసింది? హౌజులో చేయరాని తప్పులు చేస్తుందా? ఆ అమ్మాయి చేసిన తప్పులేందో నేను చెప్తా, బట్ చేయరాని తప్పులు ఏం చేసింది తెలుసా? కళ్యాణు తన భుజాల పైన చేయేస్తున్నాడు, తన పైన చేయేస్తున్నాడు అని చెప్పినప్పుడు స్టాండ్ తీసుకుంది కళ్యాణ్ కోసం. అది ఆమె చేసిన తప్పు. స్టాండ్ తీసుకోకుండా మనమైతే ఏ కోణంలో అరే మనకు కూడా అనిపించింది, ఏంద్రా కళ్యాణ్ వాడు ఏంద్రా అమ్మాయి ఎమ్మడి పడి తిరుగుతాడు, ఒకటి అమ్మాయి మీద వద్దంటాడు చేస్తున్నాడు మనకు అనిపించింది కదా. అనిపించిన మూమెంట్లో ఆ అమ్మాయికి ఒక వీడియో చూపించినప్పుడు ఆ అమ్మాయి ఏ వీడియో చూపించారు, వచ్చినటువంటి వైల్డ్ కార్డ్స్గా వచ్చినటువంటి వాళ్ళు రమ్య ఉందిగా, రమ్యను మాధురి గారు వీళ్ళంతా వచ్చేసి ఆ అమ్మాయి పైన ఎలిగేషన్ చేసేసి ఆ అమ్మాయిని నామినేషన్ చేసినప్పుడు ఆ అమ్మాయికి ఒక మన కన్ఫెషన్ రూమ్లో వీడియోలు వేసి చూపించారు కదా. ఆ టైంలో నిజంగానే సార్ కళ్యాణ్ నా పైన ఇలా చేస్తున్నా నాకు నాకు నచ్చలేదు సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి కన్ఫెషన్ రూమ్లో చెప్పుంటే ఇలా కళ్యాణ్ గ్రాఫ్ ఇంత పడిపోయేది. కళ్యాణ్ కళ్యాణ్ అని అందరూ కొట్టుకుంటారు కదా, కళ్యాణ్ విన్నర్ చేయాలని చెప్పేసి కళ్యాణ్ గ్రాఫ్ పడిపోయేది. కానీ ఆ అమ్మాయి స్టాండ్ తీసుకుని చూడు, అక్కడ తప్పు చేసింది ఆ అమ్మాయి. అందరు అంటారు కళ్యాణ్ స్టాండ్ తీసుకోలేదా, కళ్యాణ్ కళ్యాణ్ హెల్పింగ్ చేస్తలేదు, కళ్యాణ్ ఎక్కడ హెల్పింగ్ చేసిండు, పెద్ద క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తుంటే కళ్యాణ్ పరువు కాపాడింది. ఇంతకంటే పెద్ద సాక్రిఫైస్ చేసింది ఎవరు లేరు హౌస్లో. కళ్యాణ్ అనే పర్సన్ సాక్ క్యారెక్టర్ అసెస్మెంట్ అయిపోయి క్యారెక్టర్ పైన బ్యాడ్ అయిపోయి ఎక్కడో ఎలిమినేషన్ అయ్యి బయటికి పోయేటోడు. ఎందుకంటే మనం అందరం చూసిన కోణం ఒకటే, ఆ అమ్మాయి పైన చేయేస్తున్నాడు అని చూసినాం. ఆ అమ్మాయి అదే ప పనిగా నిజంగానే చేయేస్తున్నాడు అని చెప్పేసి ఆ అమ్మాయి మంచితనం మంచితనం పక్కన పెట్టేసి చేయేస్తున్నాడు అని చెప్పేసి అని ఉంటే ఈరోజు ఆ అబ్బాయి గ్రాఫ్ ఎక్కడో పడిపోయి ఈ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే అతను ఒక కామనర్ కేటగిరీలో వచ్చిండు, అతనికి ఫ్యాన్ బేస్ లేదు, ఒక్క దెబ్బల బయటపడేటోడు. కానీ ఆ అమ్మాయి అలా చేయలేదు. ఆ అమ్మాయి మంచితనం అది అక్కడ గుర్తించలేదు, ఎవ్వరు కూడా ఆ అమ్మాయికి పొగడతలు చేయలేదు. అప్పుడు కూడా నెగిటివ్ కోణంలోనే మాట్లాడారు. నెక్స్ట్ ఏం చేసిండు కళ్యాణ్? కళ్యాణ్ అనే పర్సన్ ఎక్కడ స్టాండ్ తీసుకున్నాడు? కళ్యాణ్ అనే పర్సన్ ఇప్పుడు ఇప్పుడు గట్టిగా నిలబడుతున్నాడు. ఎందుకు నిలబడుతున్నాడు అంటే ఆ రోజు తనుజ ఏదైతే చేసిందో, ఆ రోజు తనుజ ఏదైతే చేసిందో ఆ రోజు ఆ తనుజ తన కోసం స్టాండ్ తీసుకోకపోతే తన క్యారెక్టర్ బ్యాడ్ అయిపోయేదని చెప్పి తనకు మనసులో ఎక్కడో ఉన్నది కాబట్టికే తన తను స్టాండ్ తీసుకొని, అది కూడా కళ్యాణ్ అడిగే కళ్యాణ్ను తనుజ వచ్చి ఒకవేళ నువ్వు రాజుగా ఉన్నావు, నువ్వు గేమ్లోకి వచ్చినప్పుడు నిన్ను సెలెక్ట్ చేసుకోమని అడిగినప్పుడు నేను వస్తే నన్ను సెలెక్ట్ చేసుకోరా అని అడిగినప్పుడు మాత్రమే తను తీసుకున్నాడు తప్ప ఇక్కడ తను తీసుకుంటానే ఉద్దేశం ఆయనకు లేకుండా ఉండొచ్చు. మీరు అనుకోవచ్చు ఎందుకు మీరు అలా అనుకుంటారు, తను తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ ఎక్కడ కనిపించింది కళ్యాణ్ తనకు తనుజ కోసం ఎక్కడ స్టాండ్ తీసుకున్నట్టు అనిపించింది? ఎక్కడ అనిపిస్తుంది? ఏది మొన్న వీకెండ్లో రెండు వారాలు నామినేషన్ అవుతారని చెప్పేసా. ఒకవేళ నా నామినేషన్ అయితే నామినేషన్ అవ్వద్దు, ఒకవేళ ఆమె కోసం నామినేషన్ అయినా కూడా తను ఎలానే చూసినా ఇప్పుడు మన ఇమాన్యుయల్ గౌరవ్ పవర్ తీసుకుంటే మనం ఎలా మాట్లాడుకున్నామో తనుజను కూడా అలానే మాట్లాడుకుంటున్నారు. ఏది చేసినా తనుజను నెగిటివ్ చేసే విధంగానే ఉన్నారు. ఇక్కడ పిఆర్లు తనుజకు ఆపోజిట్ చేసే పిఆర్లు ఉంటారు కదా, ఎవరు తనుజకు హేటర్స్, తనుజ హేటర్స్ ఏది చేసినా, తనుజ దుబ్బినా తుమ్మినా దగ్గినా ఏది చేసినా కూడా ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది గోటికాడు నక్కల్లాగా ఎదురుస్తున్నారు ప్రతి ఒక్క రివ్యూవర్లు కూడా. తనుజని ఏ రోజు కానీ తనుజ ఒక మంచి పని చేసిందంటే పొగిడి రోజులు ఎవ్వరు పొగడలేదు, ఎవరు ఏది కూడా చేయలేదు. తనుజకు బలుపు అంటారు, సరే తనుజ అక్కడ బలుపు మాటలే మాట్లాడింది అనుకో, కానీ అక్కడ ఒక అమ్మాయి పైన నువ్వు మీ ఇప్పుడు అమ్మాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన ఉంది, ఆ అమ్మాయి అలాంటి పదాలు మాట్లాడింది, ఏది క్యారెక్టర్ అసెస్మెంట్ చేసింది డెమన్ పవన్ అనుకుందాం. డెమన్ పవన్ క్యారెక్టర్ అసెస్మెంట్ చేసిన పదాలపైన ఆ అమ్మాయికి బుద్ధి తక్కువై చేసింది. మరి మీ బుద్ధి ఏమైపోయింది? మీరు కూడా ఒక అమ్మాయి పైనే కదా బలుపు బలుపు ఏంది ఇంకా మదము ఇంకోటి ఏంటిది కన్నింగు ఇలాంటి తమ్మేల్స్ పెట్టి చేయడానికి మీ మీ బుద్ధి ఎక్కడ పోయింది? మీరు ఒక అమ్మాయికి ఇచ్చే విలువే అదేనా? మీ క్యారెక్టర్ ఎక్కడ పోయింది అనేది ఒకసారి మీరు మీరు గుర్తు చేసుకోండి అని అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక అమ్మాయి అనేది చూడకుండా మీరు ఎలా మాట్లాడతారో మరి ఆ అమ్మాయి చేసిన తప్పు మీరు కూడా చేస్తున్నారు కదా. ఆ అమ్మాయి తప్పు చేసినప్పుడు ఆ అమ్మాయి ఇలా తప్పు చేయడం తప్పు అనిపించింది, ఇది కరెక్ట్ కాదు, ఈ అమ్మాయి ఇలా రూట్లోకి వెళ్ళింది, ఇలా రూడ్గా బిహేవ్ చేసింది అనడం వేరు, బలుపు అనడం వేరు. ఈ పదాలకు అర్థం తెలుసుకొని రివ్యూ చేస్తుంటే బాగుండే అనిపించింది. తమ్మేలు పెట్టేసి ప్రతి నిమిషం చూడండి, వాళ్ళ తమ్మేల్స్లకి వెళ్ళి చూడండి, వాళ్ళ రివ్యూలకి వెళ్ళి చూడండి, ప్రతి నిమిషం తనుజకు హేటర్గానే చేస్తున్నారు తప్ప ఒక్కసారి తనుజకు తనుజ మంచి చేసినప్పుడు పొగడలేదు. తనుజ కళ్యాణ్ కోసం సాధించుకున్నప్పుడు ఏ రివ్యూవర్లు పొగడలేదు. అక్కడ కూడా ఏదో కోణంలో ఎత్తుకున్నారు, ఏదో కోణం ఎత్తుకున్నారు. సీరియల్ నటి అంటారు, డ్రామా క్యూన్ అంటారు, డ్రామా నటి అంటారు. ఏంటి ఆ అమ్మాయి చేసిన తప్పు హౌజ్లోకి వచ్చి? ఆ అమ్మాయికి ఏ విధంగా ఆ అమ్మాయి ఏ విధంగా ఇంకా నిలదొక్కుకోవాలి? ఇప్పుడు ఏంటి మీరు అనేది ఏంది, తనుజకు సపోర్టింగ్ ఉందని. తనుజకు సపోర్టింగ్ ఉంటే ఎక్కడండి తనుజకు సపోర్టింగ్ ఎవరు స్టాండ్ తీసుకొని నిలబడిరు? తనుజ అడుక్కునే వచ్చి తంది, తనుజ అడుక్కుంటేనో అడుక్కుందంటారు, అడుక్కోపోతేనో ఎవడు సపోర్ట్ చేస్తారు ఆమెకంటారు. మరి హౌస్లో సపోర్టింగ్ ఉంటే పది వారాల నుంచి అడుక్కుంటుంది కదా, పది వారాల నుంచి బెబ్బెబ్బే అని అడుక్కుంటుంది కదా, పది వారాల నుంచి ఎందుకు క్యాప్టెన్ కాలేకపోయింది? మీరే చెప్పండి. నిలబడతారు అనుకున్నా కళ్యాణ్ బాబాయ్ అంటే కళ్యాణే నిలబడతాను అనుకున్నాడు, కళ్యాణే నిలబడి స్టాండ్ తీసుకోలేకపోయిండు అమ్మాయి కోసం. తన కోసం తాను స్టాండ్ తీసుకోలేదు, ఆ అమ్మాయి కోసం నిలబడలేదు. ఏది రెండు వారాలు నామినేషన్ చేస్తారని నిలబడలేదా? ఆ రెండు ఆ అమ్మాయి కన్ఫెషన్ రూమ్లో అడ్డం ఇక్కడ ఏది ఇక్కడ అడ్డం పడిపోయి వాళ్ళకు మెడికల్ రూమ్లో పోయినప్పుడు అబ్బాయి ఏడవలేదా అంటే ఏడ్చిండు. ఏడ్చిన ఏడ్చినంత మాత్రంలో అయిపోతుందా? ఆ అమ్మాయి తీసుకున్న స్టాండ్ స్టాండ్ ఆ అమ్మాయి కళ్యాణ్ కోసం తీసుకున్నటువంటి స్టాండ్ కంటే ఎక్కువ పెద్ద ఏడుపా చెప్పండి? అమ్మాయి కోసం ఎందుకు ఏడవాలి కళ్యాణ్? మరి ఎందుకు ఏడవాలి? ఏడ్చినని చెప్పేసి కళ్యాణ్ ఏడితే స్టాండ్ తీసుకున్నట్టేనా? ఏడితే క్యాప్టెన్ అయినట్టేనా తనుజ? ఏది కళ్యాణ్ కోసం ఒక్కరు కూడా స్టాండ్ తీసుకోలేదు. నేనే చెప్తున్నా బరాబరిగా కళ్యాణ్ కోసం సారీ తనుజ కోసం ఎవ్వరు కూడా స్టాండ్ తీసుకోలేదు. తనుజ కోసం స్టాండ్ తీసుకున్న పర్సన్స్ ఎవరు అన్నారంటే ఎవరు లేరు. రీసెంట్లీగా నిన్న మొన్నటి నుంచి చూసినట్టయితే కళ్యాణ్ స్టాండ్ తీసుకొని తనుజ నువ్వు కావాలి నువ్వు కావాలి కావాలి నువ్వు క్యాప్టెన్ కావాలని చెప్పేసి అని అంటుంటే ఒక్కడ అరే క్యాప్టెన్ కాగానే అరే నీ కోరిక కూడా నెరవేరిందా అని అడిగింది. నువ్వు అనుకుంటున్న ఎప్పటి నుంచో ఎదురుస్తున్నావా నెరవేరిందని అక్కడ అయిపించినట్టు కదా కళ్యాణ్కి. ఇంకా అందరి గురించి ఎందుకు చెప్పలేదు, కళ్యాణ్ గురించి ఎందుకు చెప్పింది? ఇప్పుడు భరణి గారు ఉన్నారు, దివ్య భరణి గారు బయట నుంచి వచ్చేదాకా ఇద్దరు నామినేషన్ చేద్దాం అనుకుంటాను అన్నాడు. నామినేషన్ చేయకుండా సంజన గారు నామినేషన్ చేసిండు. మళ్ళీ నెక్స్ట్ వారంలో వచ్చేసి తనుజ నామినేషన్ చేసిండు. నేను బయటికి పోయి వచ్చిన బంధాల కోసం నువ్వు కూడా బయటికి పోయిరా అన్నాడు. దాని తర్వాత దివ్య నామినేషన్ చేసిండు. దివ్య అక్కడికి వచ్చి తనుజ కంటే ఎక్కువ నువ్వే అంటాడు. తనుజ అక్కడికి వచ్చేసి తను దివ్య అర్థం చేసుకోవట్లేదు దివ్యకి చెప్పంటాడు. ఎక్కడ ఎక్కడ నిలబడిన అంతకుముందు రెండు వారాలు ఏ సీజన్ అయితే స్టార్ట్ అయినాక ఏ మంచి రెండు వారాలు హ్యాపీగా నడిచింది, బాగుంది. దానికి కూడా బంధాలు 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 అని పేరు పెట్టేసి అమ్మ బంధం కనపడలే, ఇమాన్యుయల్ కన్నింగ్ నేచర్ కనపడలే, ఇమాన్యుయల్ కన్నింగ్ చేసినప్పుడు ఎప్పుడు ఎత్తలేదు, ఇమాన్యుయల్ వెన్నుపోటు పొడిచినప్పుడు ఎత్తలేదు, ఇమాన్యుయల్ అనే పర్సన్ను పొగుడుతూనే ఉన్నారు. ఇమాన్యుయల్ అనే పర్సన్కు ఒంటరిగా కామెడీ చేసింది ఎక్కడ ఉంది? ఇమాన్యుయల్ అనే పర్సన్ ఒంటరిగా కామెడీ చేసి చూపించండి. కామెడీకి సపోర్ట్నెస్ లేనిది కామెడీ అవుతుందా? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసారు, మరి వాళ్ళందరిని ఎందుకు పోడరు? ఇమాన్యుయల్ ఎందుకు పొగుడతారు? ఇమాన్యుయల్ కామెడీ చేసిండు కామెడీ చేసిండు కామెడీ కామెడీ అనే కావచ్చు. ఇమాన్యుయల్ కామెడీ పండాలంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళ ద్వారానే కామెడీ పండుతుంది. వాళ్ళందరినీ కూడా ఎందుకు హైప్ ఇవ్వరు? వాళ్ళందరికీ కూడా ఎందుకు హైప్ ఇవ్వరు? ఓన్లీ ఇమాన్యుయల్కి ఎందుకు హైప్ ఇస్తారు? నాకు అర్థం కావట్లేదు. మీరు ఇమాన్యుయల్ని పొగుడతారు. డిమాన్ పవన్ ఇలా వాస్తవం చెప్పాలంటే డిమాన్ పవన్ అంత పర్సన్ ఎవరు లేరు. డిమాన్ పవన్కి ఎందుకు హైప్ రావట్లేదు? డిమాన్ పవన్ ఎందుకు మీరు మీ వెలివేషన్స్ ఇవ్వట్లేరు మీ రివ్యూలలో? డిమాన్ పవన్ ఎందుకు పొగుడతలేరు? డిమాన్ పవన్ ఎందుకు పొగుడతలేరు పొగుడతలేరు? ఏ ఏ కన్నింగ్ నేచర్ ఉంటుందో ఆ కన్నింగ్ నేచర్ల వాళ్ళని పొగుడతారు ఎందుకు? తన జనంటే తొక్కుతారు. మరి కన్నింగ్ చేస్తున్నటువంటి ఇమాన్యుయల్ ఎందుకు పొగుడతారు? డిమాన్ పవన్ మంచి చేస్తుంటే డిమాన్ పవన్ ఎందుకు డిగ్రేడ్ చేసి తొక్కుతున్నారు? డిమాన్ పవన్ ఇలా ఇలా పొగుడుంటే విన్నింగ్ రేసులో ఉండేటోడే కదా. చేసే తప్పులన్నీ చేస్తారు. ఇప్పుడు అంతకుముందు కూడా మీరే చూడండి, ఈ ఏ రివ్యూవర్లు అయితే శ్రీజ కోసం నిలబడ్డారో ఆ రివ్యూవర్లే శ్రీజ నెగిటివ్ చేసిర్రు. డాకిని షాకిని అని పేర్లు పెట్టిర్రు. ఆ పేర్లు పెట్టేసి శ్రీజ నెగిటివ్ చేసేసి శ్రీజ ఎలిమినేషన్ అయ్యే వరకు చేసిర్రు. దాని తర్వాత ఎలిమినేషన్ అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి మళ్ళీ మీరే స్టాండ్ తీసుకుంటారు, మీరే ఉండాలంటారు, మీరే పాకులాడతారు. ఆ టైం వరకు ఆమె నిలదొక్కులేక ఆమె బయటికి పోయి వచ్చి చూసుకొని వచ్చి అప్పుడు కూడా తన పైన అటాక్ చేసేసింది. ఆమె నిలదొలేక నిలదొక్కోలేక వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నంతసేపు శ్రీజ అక్క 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 నాకు ఎవరు లేరు అక్క అక్క అని తిరిగింది. అక్క తొక్క పట్టుకొని తిరిగింది. అక్కనే బయటికి పోయి వచ్చి నామినేషన్ చేసేసి నిన్ను అక్క నువ్వు నన్ను నిన్ను అక్క అని పిలిస్తే నన్ను ఎక్కడ అడుగుతావో అడుగుతే అడిగిందంటారు. బాండింగ్ నిలబడితే బాండింగ్ నిలబడ్డదంటారు. హౌజులో హౌజులో ఎవరు బాండింగ్ లేదా? సుమన్ శెట్టి గారికి భరణికి లేదా? సుమన్ శెట్టి గారికి దివ్యకి లేదా? అదే దివ్యకి భరణి గారికి లేదా? సుమన్ శెట్టి గారికి భరణికి లేదా? సుమన్ శెట్టికి రా రాతోడికి రామ్ రాథోడికి లేదా? సుమన్ శెట్టి గారికి మన ఏంటిది తనుజకు రా తనుజకు లేదా? ఇప్పుడు భరణి గారికి రామ్ రాథోడికి లేదా? ఇమాన్యులకి రామ్ రాథోడికి లేదా? ఇమాన్యులకి వాళ్ళ అమ్మకి లేదా? ఇలా బాండింగ్లు ప్రతి ఒక్కరికి బాండింగ్లు ఉన్నాయి. ఆ బాండింగ్లు కనపడకుండా తనుజ అనే పర్సన్ ఎందుకంటే టాప్లో ఉంది కాబట్టి టాప్లో ఉంది కాబట్టి తనుజను తొక్కుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇప్పటికి కూడా ఆ అమ్మాయి అంతగా తప్పేం చేసింది? ఒక్కసారి ఆ అమ్మాయి కోణంలో ఉండి ఆలోచించండి. ఒక్క రో ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై రోజులకు వచ్చారు. ఆ డెబ్బై రోజులు అదే హౌజులో ఉండాలి, అదే హౌజులతో గడపాలి. గొడవలైనా కొట్లాటలైనా ఎమ్మటే మర్చిపోవాలి, కలవాలి. కలవకపోతే కలవలేదంటారు, కలిస్తే కలిసిందంటారు. అన్ని కోణాలు మాట్లాడేది మీరే. అరే గేమ్ ప్లాన్ చూసిన వారా సీరియల్ మహా డ్రామా క్వీన్ రా, డ్రామా నటిరా అంటారు. ఏం డ్రామా చేసింది? డ్రామాలు చేయాలనుకుంటే ఇవాళ ఇంతకంటే ఎక్కువ డ్రామాలు చేసేది. ఏం డ్రామాలు చేసేది? చెయ్యి నా పైన వేసిండు సార్, నేను చేయి నా పైన వేసిండు సార్, చెయ్యి నా పైన వేసిండు అనేది ఎలిగేషన్స్ వేసేది, డ్రామా నటించేది. అక్కడ ఒక అబ్బాయి క్యారెక్టర్ పాడవ్వకూడదని స్టాండ్ తీసుకుంది. పోనీ ఆ అమ్మాయి స్వార్థం కోసం చూసుకుంటే రెండు వారాలు కళ్యాణ్ నామినేషన్ చేసేది. స్వార్థం ఎక్కడ ఎవరిని స్వార్థంగా ఆడుకోలేదు, ఎవరిని స్వార్థంగా తీసుకోలేదు. ఆ అమ్మాయికి ఎవరు స్టాండ్ తీసుకొని నిలబడి నేను నేను వచ్చి ఆ అమ్మాయి ఉద్దేశం ఏంది, నేను అడగకుండా నా కోసం ఉన్నారని చెప్పేసి పోనీ పది వారాల నుంచి తను తిప్పల పడుతుందని చెప్పేసి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? అక్కడ ఇమాన్యుయల్ అనే పర్సన్ అట, దివ్య అట అంతకుముందు వారం ఆయనకు సపోర్ట్ చేసేది. దివ్యకు అంతకుముందు వారం కళ్యాణ్ సారీ తనుజ దివ్య ఇద్దరు క్యాప్టెన్ అయినేటప్పుడు డ్యాన్సింగ్ డ్యాన్స్ చేసేసి క్యాప్టెన్ అయ్యేటప్పుడు తన కోసం నిలబడ్డాడు దివ్య కోసం. ఎందుకంటే అప్పుడు నా కోసం ఎక్కడ సపోర్ట్ తీసుకోలే ఇమాన్యుయల్ అన్నందుకు పోయి తన కోసం నిలబడ్డాడు. ఓకే పర్వాలేదు అనుకుందాం. దాని తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి నా కోసం నన్ను నన్ను తనుజని కాదని చెప్పేసి నన్ను క్యాప్టెన్ చేసిందని చెప్పేసి దివ్య మన ట్రైన్ టాస్క్లో దివ్య వచ్చేసి ఇమాన్యుయల్ని క్యాప్టెన్ చేసేసింది. దివ్య బ్యాడ్ అయింది, బ్యాడ్ అయింది కదా. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ నన్ను దివ్య క్యాప్టెన్ చేసిందని చెప్పేసి మళ్ళీ దివ్యకే క్యాప్టెన్ తీసుకుంటు స్టాండ్ తీసుకుంటాడట ఇమాన్యుయల్ అనే పర్సన్. పది వారాల నుంచి క్యాప్టెన్ కాకుండా బాధపడుతున్నటువంటి పర్సన్ కనపడలేదు. మీరు స్టాండ్ తీసుకుంది స్టాండ్ తీసుకుంది ఎక్కడ స్టాండ్ ఉంది, ఎవరికి స్టాండ్ ఉంది, ఏ ఉద్దేశంతో స్టాండ్ ఉంది? అక్కడ గౌరవ్ అనే పర్సన్ ఒక్కడు స్టాండ్ తీసుకుంది. దాని తర్వాతనే నెక్స్ట్ మన తనుజ నెక్స్ట్ సారీ సుమన్ శెట్టి గారు స్టాండ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరే పేర్లు తీయడం వల్ల ఆ రోజు కంటెండర్ అయింది. కంటెండర్ అయిన తర్వాత దివ్యాను తనుజ కంటెండర్ అయిన తర్వాత ది తనుజ కళ్యాణ్ అడిగిందంట. కళ్యాణ్ రిక్వెస్ట్ చేస్తే కళ్యాణ్ అప్పుడు తనుజని తీసుకోవడం జరిగింది. ఒకవేళ దివ్యని తీసుకునేటోడేనేమో రిక్వెస్ట్ చేయకపోతే.
మళ్ళీ దాని తర్వాత ఆమె కష్టపడి గేమ్ ఆడుకొచ్చినా కూడా మా కళ్యాణ్ సాక్రిఫైస్ చేస్తే గేమ్ ఆడిండు, మా కళ్యాణ్ ఇది విన్నర్ అయింది, మా కళ్యాణ్ ఆమె కోసం ఓడిపోయిండు. ఇలాంటి నెగిటివిటీ ఇలాంటి నెగిటివిటీ చేయడం ఎంతవరకు కరెక్టు? ఆమె సొంతంగా కూడా ఆడేసే లేదా, క్యాపబిలిటీ లేదా, మీకు కనిపించలేదా? ఎందుకు అలా అమ్మాయి అని చెప్పేసా ఎందుకు తొక్కుతున్నారు? కళ్యాణ్ ఆడిన గేమ్లు ఎన్నో చెప్పండి, కళ్యాణ్ విన్ అయిన గేమ్లు ఎన్నో చెప్పండి, కళ్యాణ్కి ఎందుకు ఎలివేషన్స్ ఇవ్వాలి చెప్పండి. ఇమాన్యుయల్ మరి అంత తోపులా గేమ్లు ఆడుతుండు, ఆయన ఎక్కడ పోతుండు? కన్నింగ్ నేచర్ వల్ల పోతుండు, కన్నింగ్ గేమ్లు ఆడడం పోతుండు, సెల్ఫిష్గా ఆలోచిస్తాడు కాబట్టి పోతుండు. వాళ్ళ అమ్మకి ఎక్కడ ఎక్కడ స్టాండ్ తీసుకుని పడ్డాడు? వాళ్ళ అమ్మ అన్నాడా అక్కడ పోని తనుజకు సపోర్ట్ చేయలేదు, వాళ్ళ అమ్మకమన్నా సపోర్ట్ చేసిండా? అమ్మకన్నా సపోర్ట్ చేసిండా? ఎక్కడ చూడు నా కొడుకు నా కొడుకు అనుకుంటా ప్రతి నిమిషంలో తను నిలబడుతుంది. అందరి కొడుకు తర్వాతనే మిగతా వాళ్ళు అంటుంది. ఇక్కడ నిలబడ్డా అది అక్కడ ఎవడైనా మీరు అంటారా? అనరు. పోనీ ఇదంతా వదిలిపెట్టు. తను నాగార్జున గారితో గారభంగా మాట్లాడిందని చెప్పేసి దాన్ని ఎంతో భూతద్దంలో పెడిస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో నాగచైతన్యతో నాగచైతన్య వస్తే బైక్ పైన నేను వెళ్ళాలనుకుంటా సార్ అని చెప్పేసి రీతు చౌదరి గార్భం చేసింది. దాని అది కనపడదు, ఓన్లీ అక్కడ తనుజ కాబట్టి తనుజ కాబట్టి మీకు గర్భం కనపడుతుంది. ఇప్పుడు ప్రోమోలో నాగ చైతన్యతో గర్భం మాట్లాడలేదా రీతు చౌదరి? అది ఎందుకు తీసుకోరు? అది ఎందుకు తీసుకోరు? గర్భం అనేది కూడా తిట్టేనా? గర్భం అనేది కూడా భూతేనా? గర్భం అనేది కూడా ఆమె ఏది సీరియల్ నట? గర్భం అనేది కూడా డ్రామాకేనా? మీరు ఎందుకు ఇలా తయారయ్యారు? ఎందుకు ఆ అమ్మాయి నెగిటివ్ కోణాలు చూస్తున్నారు? ప్రతి దాన్ని భూతద్దంలో పెడుతున్నారు. ప్రతి ఆ అమ్మాయి ఏమైనా బూతులు మాట్లాడుతుందా? బూతులు మాట్లాడుతుందా? డెమాన్ పవన్ను అన్నది డెమాన్ పవన్ అన్నది డెమాన్ పవన్ సారీ చెప్పేసింది, మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలుసుకున్నారు. అంత క్యారెక్టర్ అసెస్మెంట్ చేసినటువంటి మన ఏది కళ్యాణ్ ఆ అమ్మాయి రమ్య నామినేషన్ చేయలేదు, మాధురి నామినేషన్ చేయలేదు, వాళ్ళతో కలిసిపోయిండు. వాళ్ళతో కలిసిపోగా మరి డెమాన్ పవన్ అంత పెద్ద నిందలేసినప్పుడు అక్కడ డెమాన్ పవన్తో కలిసిపోతే తప్పే ఉంది. డెమాన్ పవన్ వాళ్ళిద్దరు కలిసిపోయారు. సరే అన్నది నాగార్జునగా తప్పు అన్నాడు, ఆ తప్పు ఇదిగా సార్ అదే అని చెప్పేసి అనడానికి ప్రయత్నం చేసింది. దాన్ని కూడా భూతద్దాన పెట్టి చూసారు. అక్కడ వరకు ఓకే అనుకుందాం, డెమాన్ పవన్ విషయంలో తను చేసింది తప్పే అనుకుందాం. ఇక్కడ సపోర్టింగ్ టాస్క్ అని అన్నాడు, మిమ్మల్ని లేపేది ఎవరు, మీకు తోడుగా ఉండేది ఎవరు అన్నాడు. తోడుగా ఉండేది అని తర్వాత కళ్యాణ్ పేరు చెప్పాలని నేను రూల్ ఉందా? కళ్యాణ్ పేరు చెప్పాలి. కళ్యాణ్ ఎక్కడ స్టాండ్ తీసుకొని కరెక్ట్ నిలబడతాను తనుజ కోసం? తనుజ కోసం ఎక్కడ నిలబడతాడు చెప్పురేమో. ఆమె ఇంటెన్షన్ ఏందో అర్థం చేసుకోలేకపోయారు. సార్ నాకు సపోర్టింగ్ సపోర్టింగ్ అంటే పది వారాల నుంచి వస్తున్నా సార్, నాకు ఎక్కడ సపోర్టింగ్ అనిపించలేదు సార్. ఒకరికొకరు సపోర్ట్ ఉన్నారు సార్. వాళ్ళ అమ్మకు కొడుకు సపోర్ట్ ఉన్నాడు, కొడుకు అమ్మ సపోర్ట్ ఉంది, నా భరణి గారికి దివ్య సపోర్ట్ ఉంది, దివ్యకు భరణి గారు సపోర్ట్ ఉంది, సుమన్ శెట్టి గారికి భరణి సపోర్ట్ ఉన్నాడు, గౌరవ్కు నిఖిల్ సపోర్ట్ ఉన్నాడు, నిఖిల్కి గౌరవ్ సపోర్ట్ ఉన్నాడు, ఇంకెవరిన రావుతులా ఇలా సపోర్టింగ్ సార్. నాకు సపోర్టింగ్ అంటే సరిగ్గా ఎక్కడ వస్తున్నది సార్, నాకు సపోర్టింగ్ వచ్చి ఉంటే నేను ఈరోజు పదవ వారం దాకా రాకపోదును కదా సార్ అని చెప్పేసి ఆమె ఇంటెన్షన్తో చెప్పాలనుకున్నది ఇది.
అడగముందు నేను అడిగి బతిలాడుకుంటూనే వస్తున్నారు తప్ప అక్కడ దాకా రావట్లేదు సార్. బతిలాడుకున్న ఆడికి వచ్చిన తర్వాత కూడా హ్యాండ్ హ్యాండ్ ఎత్తేసి వాళ్ళు వెనక అడిగేస్తున్నారు సార్ అని చెప్పేసి అడిగా చెప్పాలనుకున్నది. అదంతా ఏమన్నా అక్కడ దాకా వచ్చిందా? బయట ఆడియన్స్ నుంచి వెళ్ళి సార్ బిగ్ బాస్ మన నాగార్జున గారు క్లా ఏది లేదు తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని చెప్పేసి నిరూపించిండు. ఓకే, ఆమె అడగడం తప్పేంటి? సపోర్టింగ్ అనే సపోర్టింగ్ అనే పదం ఎత్తితే చాలు దానిపైన నెగిటివ్ చేయడం, దానిపైన బూతులు రాయడం, దానిపైన ఈ పిఆర్ల ఏమంటారు నెగిటివ్ పిఆర్ల బ్యాచ్ వీడియోలు వేయడము. ఏంటి ఆ అమ్మాయి చేసిన తప్పేంది? అమ్మాయి అయిపోయి టాప్ వన్లో ఉండడమే కష్టమా అనిపించింది నాకైతే. ఈ రోజు అమ్మాయికి ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు అనిపిస్తుంది. ఇక్కడ చూడబోతే ఆడవాళ్ళు కూడా అలానే నెగిటివ్ చేస్తున్నారు. ఆ స్థానంలో ఉండి ఆలోచించండి. ఆ అమ్మాయి ఆ రోజు చేయడానికి కారణం డ్రామాకి అయితే అదే సీరియల్ నట్టయితే ఇంకెన్నో డ్రామాలు ఆడేది, ఇంకెన్నో చేసేది, ఎంతో పైన ఎన్నో ఎన్నో నిందలేసేది. ఏం చేసుకుంటూ వచ్చింది? ఏ రోజు ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఎవరి కోసం స్టాండ్ తీసుకోలేదు, ఎవరి కోసం స్టాండ్ తీసుకోలేదు. ఆ అమ్మాయి ఇక్కడ స్టాండ్ తీసుకుంది కనిపించలే. ఎవరి కోసం స్టాండ్ తీసుకోవట్లేదు, ఎవరికి మంచి మాటలు చెప్తలేదు. అదే ఎవరు రీతు చౌదరి, రీతు రీతు వచ్చేసి నేను నా గేమ్ కంటే తనుజ గేమ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్నది. తనుజ గేమ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్న కాడ ఆ తనుజ గేమ్ విన్ అవ్వాలని కోరుకున్న దానివైతే అప్పుడే తనుజ తనుజకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని నాకు సపోర్ట్ చేయండి అని నాకు సపోర్ట్ చేయకండి అని అడిగేది. సరే అనుకుందాం. అక్కడ తనుజ నీకు నీకు పవర్ వాడతా, ఏది నామినేషన్ నుంచి సేవ్ అయ్యే పవర్ నీ కోసం వాడతా అని ప్రామిస్ చేసుకున్నాకనే రీతు చౌదరి అనే పర్సన్ సపోర్ట్ చేయడానికి ఇష్టపడింది. అక్కడ ఏంటంటే నువ్వు ఇస్తే నేను ఇస్తా అనే ఉద్దేశంతోనే ఆమె అక్కడ స్టాండ్ తీసుకోవడం అనిపించింది. డెమన్ పవన్ అనే పర్సన్ నేను అయినా కూడా నేను రీతు చౌదరి కోసం నిలబడతా అని చెప్పేసి గట్టిగా స్టాండ్ తీసుకున్నాక నేను అరే నా నేను ఇద్దరం డీల్ కుదుర్చుకున్నావురా, నువ్వు నిలబడరా అని చెప్పేసి ట్రైన్ టాస్క్లో అక్కడ అన్నాక నిలబడింది. గౌరవ్ అనే పర్సన్ నిలబడలేదు, ఎవరు నిలబడలేదు. అదే భరణి గారు భరణి గారిని అవుట్ కాగానే తనుజ ఇప్పుడు రీతు చౌదరి కోసము ఏది వచ్చేసి మన నిన్న కత్తి పట్టుకొని నిలబడిన టాస్క్ ఉంది కదా, నిన్న క్యాప్టెన్ అయిన తనుజ క్యాప్టెన్ అయిన టాస్క్లో భరణి గారిని రీతు చౌదరి రీతు చౌదరి రీతు చౌదరికి పోయిన వారం సపోర్ట్ చేసిరు, ఈ వారం కాదు కదా అని సపోర్ట్ చేయాల్సింది ఈ వారం కాదు కదా అని అడిగింది కదా తనుజ. తనుజ వచ్చిందని కూడా నెగిటివ్ కోణంలో చూస్తున్నారు. అక్కడ రైటే కదా, భరణి గారు అందరికంటే ముందుగా అవుట్ అయ్యిండు. భరణి గారు ఒకవేళ రీతు చౌదరికి సపోర్ట్ చేయని చెప్పి తనుజ చెప్పినప్పుడు అప్పుడు రీతు చౌదరి కోసం సపోర్ట్ నిలబడిపోయిండు. భరణి గారు ఎందుకు చేతి మూసుకొని కూర్చున్నాడు? భరణి గారు అప్పుడు సై సైలెంట్గా మూసుకొని కూర్చొని అప్పుడు ఆయన సైలెంట్ కూర్చున్నాడు. మళ్ళీ ఈ వారం కూడా చేస్తా అంటే ఎట్లా అని చెప్పేసి తనకు వచ్చే అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో అడిగింది. తప్పే ఉంది. వీక్ ఈ వారం కూడా తను రీతు చౌదరికి సపోర్ట్ చేయి, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఈ వారం చేయకపోతే నెక్స్ట్ వీక్ కూడా రీతు చౌదరికి సపోర్ట్ చేయి అని చెప్పి కూడా పోవాలా? తన కోసం తను నిలబడ అడుక్కోకూడదా? అడిగితే తప్పు అంటారు, అడగకపోతే తప్పు అంటారు, అడిగితే బిచ్చం అడుక్కుంటుందిరా అంటారు. ఏంటి ఇంకేం చేయాలి హౌస్లో? ఆ అమ్మాయి ఏం చేస్తుంది? ఏది చేసిన తప్పే, ఏం మాట్లాడిన తప్పే.
ఇలా నాకైతే అట్లా అనిపించింది. నా నాకు తనుజ తీసుకుంది నిన్న తనుజ మాట్లాడిన మాటల్లో హండ్రెడ్ పర్సెంట్ రైటే ఉన్నది. ఆమె ఉద్దేశం ఏంటంటే ఇలా ఇలా చెప్పాలనుకున్నది నాగార్జున గారు అక్కడికే కట్ చేయడం వల్ల నువ్వు పెట్టమ్మా ఎవరినో ఒకరు పెట్టినాక కళ్యాణ్ని పెట్టింది. కళ్యాణ్ పెట్టడం కరెక్ట్ అనిపించింది, అక్కడ పెట్టాల్సిందే కళ్యాణ్ అనిపించింది. ఎందుకంటే ఈ వారం కొద్దిగా కళ్యాణే సపోర్ట్నెస్కి నిలబడు, అరే వాళ్ళని అడుగు వీళ్ళని అడుగు అని చెప్పేసి కళ్యాణ్ ఏమంటుండి అడిగిండు. ఇంకా సపోర్టింగ్ అంటే ఆడొచ్చి అవన్నీ వేసి ఉంటే వేరు, వేయక ముందుకే తను విన్ అయింది కాబట్టి అదే కోణంలోకి వెళ్ళిపోయి నాకు సపోర్టింగ్ టాస్క్ అంటే ఎవరు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పింది. అది నాకు రైటే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. నాకైతే మీరు తనుజ పిఆర్ అనుకునలేదు, తనుజకి తనుజ డబ్బులు తీసుకున్నారు అనుకునేలేదు, తనుజకి భజన కొడుతున్నారు అనుకునలేదు. నేను చెప్తున్నా ఈరోజు తనుజ అనే పర్సన్ నాకు ఎవరో తెలియదు. నేను సీరియల్ చూడను, ఇంట్లో అసలు సీరియల్ చూడను, వెబ్ సిరీస్ సినిమాలు మూవీస్ అవి చూస్తా తప్ప నాకు సీరియల్ చూసే అలవాటే లేదు. షోస్ వస్తే ఆ షోలు చూస్తా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకు బిగ్ బాస్ అంటే ప్రాణం, బిగ్ బాస్ చూస్తూనే ఉంటాను ఇంట్లో. నాకు బిగ్ బిగ్ బాస్ పైన ఉన్నటువంటి అభిమానంతో నేను ఫస్ట్ వీక్ నుంచే చూస్తున్నా, ఒక్కొక్కరు ప్రతి ఒక్కరిని చూస్తున్నా. ప్రతి ఒక్కరిలో ఈరోజు తనుజ పైన ఈ రోజే కాదు ఫస్ట్ వీక్ నుంచి వెళ్ళి నెగిటివ్ చేస్తున్నారు, అయినా కూడా నేను పట్టించుకోలేదు. ఈ నిన్న వచ్చినటువంటి నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ తమ్మెల్స్ కానీ ఇవన్నీ చూసి నాకు ఇవాళ మస్తు బాధేసి ఈరోజు ఇంత బలంగా ఈ వీడియో చేయాలనుకొని చేస్తున్నాను. మీరు నన్ను ఎట్లా తీసుకున్నా పర్లేదు. మీరు ఒకవేళ తనుజ తనుజకు ఉన్నటువంటి హేటర్స్ అయితే డిస్లైక్లు కొడుతున్నారు, కొట్టుకోండి. నాకు అనిపించింది ఈ రోజు ఏంది తనుజ నాకు నా చుట్టమా, నాకు నేను ఈ రోజు ఎందుకు తీసుకున్నా, ఒక అమ్మాయిగా ఆలోచించిన, అక్కడ ఉన్నటువంటి స్థానంలోకి వెళ్ళి ఆలోచించిన ఎలా ఉంటుంది ఏంటి ప్రాసెస్, ఒక బిగ్ బాస్ అభిమానంగా నేను ఆ బిగ్ బాస్ కోణంలోకి వెళ్ళి ఆలోచించుకున్నా, నేను ఎలా నేను ఉంటే ఎలా ఉంటుందని ఆలోచించుకొని నాకు అనిపించిన ఉద్దేశంతో చెప్పాను. ఒకవేళ నాగార్జున గారే చెప్పిండు కదా, కళ్యాణ్ నువ్వు చేసి నువ్వు సంచాలకుడుగా నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే, కానీ నువ్వు ఇలా చెప్పుంటే రైట్ అయ్యేది. తనుజ కూడా అంతే, తనుజ నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే, నువ్వు ఇలా మాట్లాడుంటే రైట్ అయ్యేది అని చెప్పేసి నాగార్జున గారు చెప్పేంత టైం ఆడ టైం లేదు, ఇవ్వలేదు. ఏం చేసింది తనుజ చెప్పేది అంత వినకుండా అక్కడి వరకు కట్ చేసేసి ఆడియన్స్ అడగడం జరిగింది. తనుజ ఉద్దేశం ఇదే అని నాకు అనిపించింది. తనుజ ఒకవేళ అందరిని బ్యాట్ చేయాలనుకుంటే ఒక్కొక్కటి సీరియల్ నామ డ్రామా క్వీన్ నటి అయితే ఒక్కొక్కరిని ఏ రకంగా సందు దొరికినప్పుడల్లా చేసుకుంటా పోయేదే. అక్కడ నాకు ఎక్కడ ఒక క్యారెక్టర్ కోసం నిలబడినప్పుడే ఆ అమ్మాయి ఉందతనం ఏందో నాకు కనపడింది, ఆ అమ్మాయి ఏంటిదని అర్థమైంది. ఇంకా ఆ అబ్బాయి పైన వచ్చినటువంటి ఎలిగేషన్స్కు స్టాండ్ తీసుకొని వీకెండ్లో కూడా నిలబడి మాట్లాడగలిగింది. ఈ ఆ అబ్బాయికి నాకే తెలుసు సార్, ఆ అబ్బాయి ఎలాంటి వాడో, చిన్నపిల్ల మనస్తత్వం అని చెప్పేసి అన్న చూడు, అక్కడే ఎక్కడో నెగ్గింది. అది ఆ తనుజలో ఉన్నటువంటి కేపబిలిటీ. నాకు తనుజ కనెక్ట్ అయింది కాబట్టి ఈరోజు తనుజ కోసం స్టాండ్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నా. మీరు ఏమనుకున్నా పర్లేదు. ఒకవేళ తనుజ ఫ్యాన్స్ అయితే ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ దయచేసి లైకులు చేయండి, ఎందుకంటే నలుగురికి వెళ్ళాలి, లైకులు చేయండి, దాంతోపాటుగా కామెంట్లు కూడా చేయండి. మీ అభిప్రాయం ఏందని చూసి మీకు ఇంకో నెక్స్ట్ మీ అందరి వీడియోలు చదివిన తర్వాత, అంటే మీ కామెంట్ చదివిన తర్వాత ఎవరి కామెంట్లు ఎలా వచ్చినాయి అనేది వాళ్ళపైన కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు ఈ ఈ సీజన్లో నేను కూడా అనుకుంటున్నా, ఇప్పుడు మీరు అందరూ మీరు ఎవరెవరు విన్ అవ్వాలనుకుంటారో నీ ఈ సీజన్లో ఒక లేడీ విన్నర్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Bye friends.